విష్ణు గురుదేవో మహేశ్వర గురువు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. క్షేత్ర క్షేత్రజ్ఞరహిత సిద్ధాంతం అచల బోధోపదేశికం పూర్ణానంద బ్రహ్మానంద రెడ్డార్య సద్గురుభ్యో నమో నమః. గురువరా నిన్నే నమ్మితి దాసానకూల గురువరా నిన్నే నమ్మితి, నమ్మినందుకు నిజము తెలిసెను నాదు జన్మము సఫలమాయెను, నమ్మినందుకు నిజము తెలిసెను నాదు జన్మము సఫలమాయెను, నెమ్మనంబున నిన్ను నమ్మి కమని రుచి గంటినయ్యా గురువరా నిన్నే నమ్మితి దాసానకూల గురువరా నిన్నే నమ్మితి. చూపశక్యముగానిదంటి సున్నయైనా గురుని గంటి, చూపశక్యముగానిదంటి సున్నయైనా గురుని గంటి, అన్ని రూపులు గానిదని ఆనందపడతిని లక్ష్మణార్య గురువరా నిన్నే నమ్మితి దాసానకూల గురువరా నిన్నే నమ్మితి. వింత వింతాలైన ఎరుక పంతములను చూపినారు, వింత వింతాలైన ఎరుక పంతములను చూపినావు, అంతులేని బ్రహ్మమందున వింతలన్నీయు లేకపోయెను గురువరా నిన్నే నమ్మితి దాసానకూల గురువరా నిన్నే నమ్మితి. పంచతత్వము కాని వాడవు పరమ పదమై నిండినావు, పంచతత్వము కాని వాడవు పరమ పదమై నిండినావు, పాప పుణ్యము బాపెతొరవై ప్రబలితివి శ్రీ లక్ష్మణార్య గురువరా నిన్నే నమ్మితి దాసానకూల గురువరా నిన్నే నమ్మితి. మిమ్ము నెరిగిన భక్తులకు మీరు తప్ప మరేమి లేదు, మోహబంధం బైన ఎరుక మొదటికే లేకుండా చేస్తిరి గురువరా నిన్నే నమ్మితి దాసానకూల గురువరా నిన్నే నమ్మితి. ద్వాదశాక్షరి మరగు దెల్పి ద్వంద్వ బంధము పాపినారు, ద్వాదశాక్షరి మరగు దెల్పి ద్వంద్వ బంధము పాపినారు, దాసదాసుల బ్రోచినట్టి దైవరాయ లక్ష్మణార్య గురువరా నిన్నే నమ్మితి దాసానకూల గురువరా నిన్నే నమ్మితి.
కరుణ చూపి కర్మ బాపి కలతలన్నీ బాపినారు. ఖండితంబుగా రాను మళ్ళీ కర్మదేహం విడచితేను గురువరా నిన్నే నమ్మితి. దాసానకూల గురువరా నిన్నే నమ్మితి. నిరతము తమ స్మరణ సేవ నామనంబున నిలిపెదానని నిశ్చయంబుగా వేడమి దాసు వెంకటరమణ ఇప్పుడు గురువరా నిన్నే నమ్మితి. దాసానకూల గురువరా నిన్నే నమ్మితి. నమ్మినందుకు నిజము తెలిసెను నాదు జన్మము సఫలమాయను. నెమ్మనంబున నిన్ను నమ్మి కమనీ రుచి కంటినయ్యా గురువరా నిన్నే నమ్మితి. దాసానకూల గురువరా నిన్నే నమ్మితి. బోలో శ్రీ సద్గురు మహారాజుకు జై.